తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఓటు బ్యాంకు రాజకీయాలు మానుకోవాలని వికారాబాద్ జిల్లా ఆధ్యాత్మిక ప్రాంతానికి లేమని ఇక్కడ శ్మశాన వాటికల కోసం స్థలం ఎలా కేటాయిస్తారని హిందూ జనశక్తి రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ పేర్కొన్నారు గురువారం నవాపేట తహశీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్కు కు వినతిపత్రం అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్రిస్టియన్ ఆర్గనైజేషన్లకు మిషనరీలకు ఎవరికి లేనంత భూములు ఉన్నాయని వారికి ప్రభుత్వం భూములు శ్మశాన వాటిక కోసం ఎందుకు కేటాయిస్తారని అడిగారు గతంలో కూడా వికారాబాద్ అనంతగిరి ఆవరణలో పది ఎకరాలు భూమి ఇచ్చేందుకు చూస్తే అడ్డుకోవడం జరిగిందని నవాపేట సమీపంలో కూడా గతంలో అడ్డుకున్నామని అన్నారు ఇప్పుడు ఏకంగా ఆరున్నర ఎకరాల అలాట్మెంట్ కాపీలతో వారు భూమిపైకి వచ్చే ప్రయత్నం చేస్తున్నారని ఇలా చేస్తే అడ్డుకుని ప్రభుత్వానికి గట్టి గుణపాఠం చెబుతామని హెచ్చరించారు ఈ నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వానికి డిమాండ్ చేశారు వాళ్ళు సైట్ విజిట్ వస్తున్నారు అని ఉంది ఇప్పుడు అలాట్ అయినట్ట కానట్ట సార్ ఇదే దీంట్లో కోర్టు కేసు ఉంది హైకోర్టు రైతులు హైకోర్టులో కేసు వేసారు స్టే ఉంది సపోజ్ చేసిన ఏరియాలోనే సేమ్ రైతులు ఉన్నారు కోర్టులో కేసు వేసారు కాబట్టి అలాంటి కాదమ్మా వచ్చిన ప్రపోజల్ ప్రపోజల్పల్లి సర్వే నెంబర్ హండ్రెడ్లో బరేల్ గ్రౌండ్ కోసం క్రిస్టియన్ కమ్యూనిటీకి కేటాయించిన దాని విషయమై ఎంఆర్ఓ గారికి ఒక ఇవ్వడం జరిగింది అక్కడ మా రైతుల దగ్గర అట్లాంటి జాగలేం లేవు ఇప్పటివరకు అసైన్ ల్యాండ్ ఇచ్చినవి ఎక్కువ ఉన్నాయి దాంట్లో మైనింగ్ ఇచ్చారు దాంతోపాటు మళ్ళీ వీళ్ళు ప్రపోజల్ పెట్టినారు వాళ్ళ ప్రపోజల్ క్యాన్సిల్ చేయాలని విమరణం వేయడం జరిగింది ఎమ్మార్ రోగాలకు సానుకూలంగా స్పందించి జాగలేదని కలెక్టర్ గారికి వాళ్ళు పంపించడం జరిగింది దాంతో ఈనాటి ప్రోగ్రాము క్యాన్సిల్ కావడం కూడా జరిగింది తదుపరి ఇట్లాంటి చర్యలు జరిగితే ఊరుకోమని గ్రామస్తులందరము మూకుమ్మడిగా ఎవరు వచ్చినా అడ్డుకుని జీవితం ఈ ముఖ్యంగా తెలియజేశారు మిషనరీస్ అనేది లక్షల ఎకరాలు ఉంది దేశవ్యాప్తంగా ఏ హిందూ టెంపుల్స్కి లేదు ప్రభుత్వానికి లేదు అంత భూములు అయినప్పటికీ వాళ్ళకి మళ్ళీ ప్రభుత్వ భూమి కావాలని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు ఇది ఇప్పటి నుంచి కాదు ఒక ఐదారు సంవత్సరాల నుంచి జరుగుతుంది గతంలో అనంతగిరి పక్కన పది ఎకరాలు అడిగితే ఇవ్వడానికి ప్రభుత్వం చూస్తే అప్పుడు ఉద్యమం చేసి ఆపేసినాము తర్వాత టూ ఇయర్స్ కింద కూడా ఇక్కడ నవపేట మండల్లో ఇస్తున్నారని తెలిసి మనము మిమరణం ఇచ్చినాము తీవ్రంగా హెచ్చరించినము అప్పుడు ఆపేసారు ఇప్పుడు ఏకంగా అలాట్మెంట్ తీసుకొని వాళ్ళు వాళ్ళు ఆక్రమించుకోవడానికి వస్తున్నారు వాళ్ళకొకటే ప్రభుత్వానికి కూడా చెప్పేది ఒకటే మీకు క్రిస్టియన్సే కాదు హిందువులు కూడా హిందువుల మనోభావాలు కూడా మీరు పరిగణలోకి తీసుకొని చెప్పేసి ఆలోచించాల్సిన అవసరం ఉంది ఇంకోటి నవపేట మండలమే కానీ వికారాబాద్ జిల్లానే కానీ బొందలగడ్డ కాదు ఇది ఒక ఆధ్యాత్మిక ప్రాంతము కాబట్టి ఎట్లాంటి ఓటు బ్యాంకు రాజకీయాలని చెప్పేసి ఆలోచించి ఓట్ల కోసం మీరు భూములు కేటాయించుకుంటూ పోతే చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదు నవపేట మండలంలో ఉన్న కానీ సాయనగూడెం గడ్డ మీద కానీ ఇప్పుడు నవపేట మండలానికి చేరువగా పట్టిమినపల్లి విలేజ్ సర్వే నంబర్ వందలో ఆరు ఎక్కువ ఇరవై గుంటలు వాళ్ళు అప్రూవల్ అడిగినట్టు మనకు పేపర్ చూస్తున్నాం గాని దీని ప్రకారంగా ఈ రోజు మేము ఇచ్చిన పిలుపు మేరకు మాతోటి గ్రామస్తులు గాని మండలం ఉన్న హిందూ సంఘాల నాయకులు గాని అందరూ వచ్చి మండల తహసీల్దార్ గారికి అడిగితే మేము ఎలాంటిది అయితే అలాట్మెంట్ చేయలేదు ఒకవేళ అలాట్మెంట్ కోసం నాకు అప్రూవల్ వచ్చిన మాట వాస్తవమే కాకపోతే నేను ఇక్కడ ల్యాండ్ అయితే లేదు సార్ అని చెప్పి చెప్పడం జరిగింది దీనికి ఇప్పుడే కాదు ఇక ముందు ఎప్పుడైనా సరే నేను మీకు అండగా ఉంటానని తహసీల్దార్ గారు మనకు సానుకూలంగా స్పందించరు ఈ విషయంలో ఆ క్రిస్టియన్ మాఫియాకు చెప్తున్నా మీరు ఎట్టి పరిస్థితుల మా మండలానికి కానీ మా జిల్లా వైపు కానీ చూస్తే మంచిగా ఉండదు ఎక్కడ ఉన్నా మీకు హిందూ జనశక్తి అనేది మీకు ముందర ఉంటుంది దీని ద్వారా మిమ్మల్ని జిల్లా నుంచి కాదు మాకు షాయశక్తులు మా దృష్టి మేరకు మాకున్న సంఖ్యా బలంతో మేము మా జిల్లా వైపు రాకుండా చూసి మేము తరిమి కొట్టే బాధ్యత కూడా మాదే మా మండలానికి కానీ మా ఎన్నిసార్లు కాదు రెండు సార్లు అయింది ఇది మూడోసారి ఈరోజు మీరు వస్తామన్నారు ఆల్రెడీ మా సంఖ్యాబలం ఏందో మీకు తెలుసు రెండుసార్లు అటాక్ చేసినాము ఇప్పుడు మూడోసారి కూడా చేయడానికి కూడా వెనుకాడబోము క్లియర్గా చెప్తున్నాం మా హిందూ జనశక్తి కానీ హిందూ సంఘాలు కానీ మా మండలంలో కానీ మేము అందరం ప్రతి ఒక్కరం ఆధ్యాత్మిక చింతనతో ఉంటాం కాబట్టి మేము సర్వేజన అనే వాళ్ళం కానీ